హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో మనము ఎగ్జామ్ పాస్ అయినటువంటి ఆనందంలో ఉన్నాము. సో నేను ఎగ్జామ్ రాసి వచ్చేలోపే నా ఫోన్ డేటా ఆన్ చేస్తే ఏంటబ్బా పిచ్చెక్కిపోయింది. ఎందుకు పిచ్చెక్కిపోయిందని అంటే పీడిఎఫ్స్ కావాలని ఫోన్ నిండా స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. సో నేను వీడియోస్ అప్లోడ్ అంటే వీడియోస్ చేసుకోవడానికి కూడా టైం లేనట్టుగా, సో మీకు వీడియోస్ ఇవ్వడానికి కూడా టైం లేనట్టుగా చేశారు. సో మొత్తం వాట్సాప్ మొత్తం స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, అంత చాటింగ్స్. సో ఏదేమైనప్పటికీ సో ఈరోజు జరిగినటువంటి Mistakes, ఈరోజు జరిగినటువంటి కౌశలంకు సంబంధించిన ఎగ్జామ్ అప్డేట్స్ అయితే తెలుపుతున్నా. సో ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటా, ప్రతిదీ వీడియోని వస్తూనే ఉంటాయి. సో పాలైతే అవ్వండి. సో నేను ఇప్పుడు విడివిడిగా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నా ప్రశ్నలకు నాకు తెలిసి, నా ప్రశ్నలు నాకు తెలిసిన బ్రెయిన్లో మొత్తం ఇంగ్లీషే కాబట్టి, ఇంగ్లీష్లోనే క్వశ్చన్స్ కాబట్టి నాకు తెలిసిన ఒక 15 క్వశ్చన్స్ ఉన్నాయి. అవి అయితే నేను వివరిస్తా. సో తర్వాత వివరిస్తా. సో ఈరోజు జరిగినటువంటి నాతో పాటు వచ్చినటువంటి ఒక స్నేహితుడికి జరిగినటువంటి ఒక మిస్టేక్ అయితే చెప్పబోతున్నా. సో ఎగ్జామ్ Mistakes అయితే ఎవరు చేయకండి, ఈ మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. సో ఎగ్జామ్ మిస్టేక్ అంటే ఏంటి? ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి ప్రశ్నలు ఉంటాయి కదా, 30 క్వశ్చన్స్. ఆ క్వశ్చన్ని మీరు మీకు వచ్చినటువంటి ప్రశ్నలకి ఫస్ట్గానే అటెంప్ట్ చేయండి. అప్పుడే మీకు టైం అయితే కలిసి వస్తుంది. సో మీకు రాని ప్రశ్నకు ఒక 3 మినిట్స్ 5 మినిట్స్ తీసుకోవడం వల్ల మీకు టైం వేస్ట్ అయిపోద్ది, ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయితే అయిపోతుంది. కాబట్టి మనకు ఇవ్వబడినటువంటి ఒక ప్రశ్నకి సమయము 30 నిమిషాలు, 30 సెకండ్సే కాబట్టి 30 సెకండ్లు ఉంటుంది. కాబట్టి 30 సెకండ్లు ఒక ప్రశ్న చదవండి, దానికి రాకపోతే ఇంకో ప్రశ్నకి వెళ్ళండి, అది రాకపోతే ఇంకో ప్రశ్నకి వెళ్ళండి. ఏవైతే వస్తాయో వాటికే ముందు ఎగ్జామ్ అయితే ఇవ్వండి, వాటికి ప్రయారిటీ ఇచ్చి రాని వాటికైతే చెయ్యండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎగ్జామ్ Mistakes విషయంలో, ఓకేనా. సెకండ్ వన్ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సో ఈరోజు నాతో పాటు వచ్చిన వ్యక్తి సో చాలాసేపు ఒక క్వశ్చన్ రాకపోగా అతను ఒక పావు గంట ఉండిపోయాడు. సో పావు గంట ఉండిపోవడం వల్ల అతను ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోతే మళ్ళీ రీషెడ్యూల్ అయితే అయ్యిందండి, ప్రాబ్లం లేదు. సో ఎగ్జామ్ అయితే ఫెయిల్ అవ్వద్దు ఒకవేళ. సో నేను చెప్తా, ఆ మిస్టేక్సే చెప్తా, ఈరోజు జరిగినటువంటి సిచ్యువేషన్స్, ఎగ్జామ్ పరిస్థితులను ప్రతిదీ నేను వివరిస్తా, ఓకేనా. సో మనకు స్కిల్ అసెస్మెంట్స్కి సంబంధించినటువంటి 45 మినిట్స్లో మనకైతే యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్, అలాగే టెక్నికల్ క్వశ్చన్స్, సైకోమెట్రిక్ క్వశ్చన్స్ ఇవే ఉంటాయండి. సో 45 మినిట్స్లో మనకు ఈ క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత మనకు కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ ఉంది కదా, దానికి 3 క్వశ్చన్స్ ఉంటాయి. సో మొత్తం 30 క్వశ్చన్స్ స్కిల్ అసెస్మెంట్కి మనకు 27 మార్క్స్, కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్కి 3 మార్క్స్. సో మనం 3 మార్క్స్ అనేది ఇంగ్లీష్లో మాట్లాడి అటెంప్ట్ అయితే చేయాలి. ఇది కూడా చివర ఇంగ్లీష్లో ఉంటుందండి 3 క్వశ్చన్స్ కూడా. సో అవి మనము మన ఇంగ్లీష్ మనకి ఎంత వచ్చు అనే దానికోసం మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే చెప్పాలి. అది కూడా 30 సెకండ్స్లో మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. సో సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ అంటే నాకు ఇప్పుడు నేను ఎంత చదువుకున్నాను, నా పేరేంటి, మా నాన్నగారి పేరేంటి, సో ప్రజెంట్ నేను ఏం చేయాలనుకున్నాను అనేది 30 సెకండ్లు అయితే చెప్పాలి. ఓకేనా? సో Mistakes అయితే మీరు చేయకండి. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు చేయాల్సింది ఏంటంటే మీకు వచ్చిన క్వశ్చన్స్ అయితే చేయండి. ఒక క్వశ్చన్ పట్టుకొని 2 మినిట్స్, 3 మినిట్స్, 5 మినిట్స్ తీసుకున్నారు అనుకోండి, ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అయిపోద్ది. మళ్ళీ ఇంకో రోజు వెళ్ళి రాయాలంటే తలనొప్పి, రీసెర్చ్ పడిపోద్ది నీ యొక్క ఎగ్జామ్ అప్డేట్ అయితే. ఓకేనా? సో ఇంకా ఎగ్జామ్కి ఎవరైతే రేపు ఎల్లుండి వెళ్ళబోతున్నారో వారికి నా సలహాలండి. సో హెడ్ ఫోన్స్ అనేవి పెట్టుకోండి. వెబ్ క్యామ్ అనేది మీ ఫేస్కి ముందుగా అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు కరెక్ట్గా అక్కడే లుక్ ఉండాలి. సో మీరు ఇటు అటు ఇలా తిరిగినా కూడా వర్క్ అయితే అవ్వదు, ఎగ్జామ్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మీ ఫోకస్ అంతా వెబ్ క్యామ్ పైన ఉండాలి. ఓకేనా? ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించాలి. హెడ్ ఫోన్ అయితే పెట్టుకోవాలి. సో ఎగ్జామ్లో జరగాల్సినటువంటి విషయాలు అయితే చెప్తున్నా. ఓకేనా? సో జాబ్ సీకర్ అకౌంట్ అనేది క్రియేట్ చేసి ఇస్తారండి. సో ఇది మనం చేసుకోవచ్చు. ఒకవేళ బై Mistakes మీకు ఏం తెలియకపోతే మీరు రేపటికి ఎగ్జామ్ అనుకోండి. మీరు రేపటికి ఎగ్జామ్ అన్నప్పుడు నేను ఈరోజే వెళ్ళి జాబ్ సీకర్ అకౌంట్ అనేది క్రియేట్ చేయించాలి. సో చేయిస్తే మనకు రేపటికి ఎగ్జామ్ అనేది చేస్తాం. సో అదే రోజు వెళ్ళి జాబ్ సీకర్ అకౌంట్ అనేది క్రియేట్ అయితే చేస్తే మనకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి సో ఒక రేపటికి నాకు ఎగ్జామ్ అంటే ఈరోజు వెళ్ళి అకౌంట్ అనేది క్రియేట్ చేయించాలి. సో ఇది ఓన్గానే పర్సనల్ కూడా చేసుకోవచ్చు. సో ప్రాబ్లం లేదు. అలాగే ఎగ్జామ్ అనేది కూడా మన మొబైల్లో కూడా అలాగే మన ల్యాప్టాప్లో కూడా రాయొచ్చండి. సో అఫీషియల్ వెబ్సైట్ నాకు డిజిటల్ అసిస్టెంట్ గారు పెడతాను అన్నారు. సో అది నాకు పెట్టిన తర్వాత నేను ఇస్తా. మీకు ఓన్గా రాయగలను మొబైల్ నుంచి అంటే ఓకే. అలాగే సిస్టమ్ ఉంది, నాకు వెబ్ క్యామ్ ఉంది, నాకు ల్యాప్టాప్ ఉంది అనుకుంటే కూడా రాసుకోవచ్చు. నాకు డిజిటల్ అసిస్టెంట్ గారు నాకు ఆ లింక్ పెడతానన్నారు. పెడితే నేను అనౌన్స్ చేస్తాలేరండి. సో ప్రాబ్లం లేదు. ఎగ్జామ్ ఎక్కడైనా రాసుకోవచ్చు, సచివాలయంలో వెళ్ళాలని అయితే కాదు. సో ఎవరైతే రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వెళ్ళి రాయొచ్చు. సో నేను కంగారులో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కానీ సో కొద్ది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసండి.
సో ఇప్పటికీ ప్రజెంట్ మెసేజ్ అయితే రాలేదు కదా చాలామంది. మెసేజ్ రాని వాళ్ళకైతే ఇప్పుడు నేను అదే చెప్తున్నా, 2024-25 వాళ్ళకైతే ఎగ్జామ్స్ అయితే 2 నుంచి 6 వరకు జరుగుతున్నాయి అనేసి. సో నెక్స్ట్ ఏదైనా ఉంటే నేను వీడియో చేస్తా అప్డేట్స్. మనం ఇప్పుడు నేను డిజిటల్ అసిస్టెంట్కి చెప్పా, సో నేను ఇలా అప్డేట్స్ ఇవ్వాలి అనేసి నేను చెప్పిన తర్వాత నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటా అనేసి అన్నారు. ఓకేనా? సో మీరు ఎగ్జామ్ Mistakes అయితే చేయకండి. ప్రతి ఇవ్వబడినటువంటి సమయాన్ని మీరు ఉపయోగించండి. ప్రతి క్వశ్చన్కి మీరు అటెంప్ట్ చేయాలంటే 30 సెకండే కాబట్టి 30 సెకండ్లోనే ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో హెడ్ ఫోన్ అనేది పెట్టుకోండి, వెబ్ క్యామ్ అనేది మీ ఫేస్కి కనిపించండి. మీరు ఇటు అటు ముఖం తిప్పకుండా ఎగ్జామ్పై ఫోకస్ అయితే చేయండి. ఓకేనా? ఎగ్జామ్ అనేది ఎక్కడైనా రాయొచ్చు. అఫీషియల్గా నాకు డిజిటల్ అసిస్టెంట్ గారు ఆ లింక్ పెడితే నేనైతే మీకు ప్రొవైడ్ చేస్తాను. సో మీకు తెలుసు అనుకుంటేనే మీరు ఓన్గా రాసుకోవచ్చు, నాకు తెలియదు అనుకుంటే మీరు సచివాలయంలోనే వెళ్ళి రాయడమే మంచిది అడిగి. ఓకేనా? సో ఒక రోజుకు ముందే వెళ్ళి మీరైతే జాబ్ సీకర్ అకౌంట్ అయితే క్రియేట్ చేయించండి. ఓకేనా? సో మెసేజ్ అయితే అందరికీ వస్తుంది, don't worry. So అది అఫీషియల్గా మనకు డేట్ అనౌన్స్ వస్తే నేనైతే ఇన్ఫర్మేషన్ చేస్తాను. సో ఇంకో వీడియోలో అయితే కలుస్తా.